kalki movie సీక్వెల్ మీద మైండ్ బ్లోయింగ్ అప్డేట్ షాక్ ఇస్తున్నాయి. కల్కీ పార్ట్ 2లో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురికి మించి ప్రభాసులు కనిపించబోతున్నారనే అంశం ఫ్యాన్స్ కి పిచ్చెక్కించేలా ఉంది. ఇది కేవలం గాలి వార్త కాదు, రూమర్గా మిగిలే ఛాన్సే లేదు. కలియుగాన్ని అంతం చేసేందుకు పుట్టే కల్కి కోసం ఎవరెవరు రంగంలోకి దిగుతారు? ఆంజనేయుడు నుంచి పరశురాముడి వరకు కలియుగాంతంలో కల్కితో వాళ్ల జర్నీ ఎలా ఉంటుందో పురాణాలు చెబుతున్నాయి. kalki 2898 ad movie ఎంత ఫిక్షన్ అయినా పురాణాలను దాటే ప్రయత్నం ఎవరూ చేయలేరు. కాబట్టి పురాణాల ప్రకారం చూసినా కల్కి సీక్వెల్లో జరగబోయేదేంటో 50% ఊహించగలుగుతాం. ఎటొచ్చి ఆ అంచనాల పరంగా చూస్తే నలుగురు ప్రభాసులు స్క్రీన్ మీదకి రావాల్సిందే. అదెలా, దాని వెనుకున్న లాజిక్ ఏంటి తెలుసుకుందాం పదండి.
kalki మూవీకి 1000 కోట్ల వసూళ్లు చాలా ఈజీగా వచ్చేసాయి. అంతా బానే ఉంది. ఫిల్మ్ టీంతో పాటు రెబల్ ఫ్యాన్స్ కూడా పండగ చేసుకుంటున్నారు. ఆల్రెడీ కల్కి సీక్వెల్ తాలూకు షూటింగ్ 20% పూర్తయింది. ఇక డిసెంబర్ నుంచి రెండో భాగం షూటింగ్ మొదలవుతుంది. అందులోనే కల్కి పుట్టడం, కలి అంటే యాస్కిన్ని చంపడం, అశ్వత్థామకు విమోచనం, ఇలా అసలు కథంతా పార్ట్ 2లోనే ఉంది. కాకపోతే ఇక్కడ షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఇండియన్ మార్కెట్కి షేకింగ్ న్యూస్ ఏంటంటే, కల్కి సీక్వెల్లో ఉండబోయే పాత్రలు మాత్రం మైండ్ బ్లాంక్ చేస్తున్నాయి. కల్కిలో కాలభైరవగానే కాదు, కర్ణుడిగా కూడా prabhas ఫ్లాష్ బ్యాక్ రోల్లో కూడా కనిపిస్తాడని మొదటి పార్ట్ క్లైమాక్స్లోనే తేలిపోయింది. ఇక విషయం ఏంటంటే, కల్కి అవతారం తాలూకు పురాణాల రెఫరెన్స్ చూస్తే కల్కి వచ్చాడంటే కలియుగం అంతం అవుతుంది. ఈ ప్రాసెస్లో కల్కికి తోడుగా ఎవరెవరు వస్తారో తెలిస్తే కల్కి పార్ట్ 2లో మైండ్ బ్లోయింగ్ రోల్స్ ఎన్నున్నాయో చెప్పేయచ్చు. పరశురాముడు అంటే శ్రీ విష్ణు మరో అవతారమే. తన అవతారం సాధించలేదు కాబట్టి తను కలియుగంలోకి వచ్చి కల్కి పుట్టాక తనకి యుద్ధ తంత్రాలు నేర్పి గురువుగా తోడుగా నిలుస్తాడు. ఇక్కడ కల్కి శ్రీ విష్ణు పదో అవతారం, పరశురాముడు శ్రీ విష్ణు అవతారమే. అంటే ఇక్కడ ఈ రెండు పాత్రల్లో కూడా ప్రభాసే కనిపిస్తాడని అనుకోవాలి. ఎందుకంటే టైటిల్ రోల్ చేసేది ప్రభాసే. అయితే తనే శ్రీ విష్ణు అవతారంలో కనిపించే శక్తి అయితే ఇక తనే ఆ రోల్స్ వేయాల్సి ఉంటుంది. అంతేకాదు, ఆంజనేయుడు కల్కికి కలియుగాంతంలో తోడుంటాడు. రావణుడు తమ్ముడు విభీషణుడు కూడా చావు లేకుండా రాముడు వరం ఇవ్వడంతో తను కూడా కల్కికి తోడుగా ఈ తరంలో కలియుగాంతంలో కలిసే వస్తాడు. ఇక కింగ్ మహాబలుడు కూడా కల్కికి తోడుగా నడవబోతున్నాడు. అలాగే అశ్వత్థామగా అమితాబ్, కలిగా మిస్టర్ యాస్కిన్ అంటే కమల్ హాసన్ ఆల్రెడీ పాత్రలో పాతుకుపోయారు. అంటే కల్కి 2 మరో అవెంజర్స్ అనేలా ఉంటుందా? కల్కిగా, పరశురాముడిగా, కాలభైరవుడిగా, కర్ణుడిగా prabhas కనిపిస్తే హనుమంతుడిగా కనిపించేదెవరు? శ్రీకృష్ణుని రెండో భాగంలో అయినా వెలుగులోకి తెస్తారా? మహాబలుడి పాత్రలో రాణాతో nag ashwin చర్చించాడని తెలుస్తోంది. ఇంకా వ్యాస మహర్షి రోల్ ఎవరు వేయబోతున్నారు? ఎవరు వేసినా సెకండ్ పార్ట్లో ఉండే పాత్రలు చాలా బలమైనవి కాబట్టి కల్కి 2 5000 కోట్ల వసూళ్లు రాబట్టే సత్తా ఉన్న మూవీ అంటున్నారు. డిసెంబర్లో సీక్వెల్ షూటింగ్ మొదలైనా 2026లో కల్కి 2 వస్తే ఆ సునామీ వేరే లెవెల్లో ఉండే ఛాన్స్ ఉంది. కొత్త కొత్త అంశాలు రివీల్ అవుతుంటే nag ashwin చాలా పెద్ద ప్లానింగ్తోనే అడుగు ముందుకేశాడని తెలుస్తోంది.